ఐదు గంటలపాటు సుదీర్ఘంగా సాగిన క్యాబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ ప్రాతినిధ్యం వహిస్తున్న విద్యాశాఖపై ఎందుకు చర్చించలేదని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షడు గెల్లు శ్రీనివాసయాదవ్, ఉపాధ్యక్షుడు తుంగ బాలు ప్రశ్నించారు.
కార్పొరేట్ స్థాయి విద్యార్థి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని నిరంతరం పర్యవేక్షణ చేసే పరిస్థితి ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థ మీద పర్యవేక్షణ లేదు, విద్యార్థుల స్థితిగతుల గురించి ఆలోచించే తీరిక కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఎంతసేపు త్రిబుల్ ఆర్ అని చెప్పి రియల్ ఎస్టేట్ మాఫియా మీద ఆలోచించడం తప్ప తెలంగాణ విద్యార్థుల గురించి ఆలోచించే పాపన ఈ ప్రభుత్వంలో లేకపోవడం ఈ రాష్ట్ర నిజంగా రాష్ట్రంలోని విద్యార్థుల దురదృష్టంగా ఇవాళ మేము భావిస్తూ ఉన్నాం. అనేకమైన సమస్యలు ఉన్నాయి. కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన మన ఊరు మన బాట మన ఊరు మన మన బాటలో మన ఊరు మన బడిలో కేసీఆర్ గారు మౌలిక వసతులు కల్పించి పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి, మంచి ఫెసిలిటీస్ కల్పించాలి, మంచి ల్యాబ్లు ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పక్కకు పెట్టిరు. ఎవరైతే ఆ పనులు వేసారో పనులు వేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఆ పనులన్నీ అర్ధాంతరంగా ఆగిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపించింది. దానివల్ల చాలామంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో కంటే ప్రైవేట్ స్కూల్లో కూడా ఉత్తమమైన విషయం లోపల అని చాలామంది భావించి ప్రైవేట్ స్కూల్లో బాట పట్టిరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు రెండు లక్షల మంది దాదాపు ప్రభుత్వ స్కూల్లో పోవాల్సిన వారంతా ప్రైవేట్ బాట పట్టడం వల్ల ఆర్థికంగా కుటుంబాల మీద భారం పడే పరిస్థితి ఇవాళ ఏర్పడాలంటే దానికి కారణం ఈ ముఖ్యమంత్రి గారికి విద్యా వ్యవస్థ పట్ల పేదలకు విద్య చదువుకోవద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కావాలని ఇవాళ వ్యవహరిస్తున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది. ఇవాళ అకాడమిక్ ఇయర్ ఏర్పడి ఇన్ని రోజులైనా ఇప్పటి వరకు కూడా విద్యా వ్యవస్థ ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయలే. ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రైవేటు పాఠశాలల గురించి ఎక్కడ కూడా చర్చ లేదు. రాష్ట్రంలో ఆరు వందల పది మండలాలు ఉంటే ఆరు వందల పన్నెండు మండలాలు ఉంటే పరిమి దాదాపు ఐదు వందల ఎనభై మంది ఇన్ఛార్జ్ ఎంఈఓలను పెట్టి వాళ్ళ నడిపిస్తూ ఉన్నారు. కాంప్లెక్స్ స్కూల్ హెడ్ మాస్టర్లను పెట్టి వాళ్ళకే ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఇన్ఛార్జీలు ఇచ్చే వాళ్ళ స్కూళ్ళల్లో పర్యవేక్షణ చేపిస్తూ ఉన్నారు. ఇన్ని మండల ప్రభుత్వ స్కూళ్ళను ఎట్లా చూస్తారో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లా మానిటరింగ్ ఇస్తారో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పర్మనెంట్ ఎంఈఓలను వీటి కోసం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలు ఉండే, ఇవాళ రోజు రోజుకు ఇవాళ ప్రైవేట్ స్కూల్ కూడా పెరుగుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రైవేట్ స్కూల్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి పర్మనెంట్ ఎంఈఓ పోస్టులను ఇవాళ రిక్రూట్ చేయాలి, వాళ్ళకు ఓన్లీ పర్యవేక్షణ భత్తాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మంది ఇన్ఛార్జి డీఓలను పెట్టి ఇవాళ నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పర్మనెంట్ DO పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం.